నేటి రాశి ఫలాలు. కన్యా రాశి. కన్యారాశిలోని నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నం చేస్తున్నారో వారికి నూతన ఉద్యోగ యోగం అనేది కనబడుతుంది. తప్పకుండా ప్రయత్నించండి. ఇక ఈరోజు నూతన ప్రణాళికలతో అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి చేయగలుగుతారు. ఇక ఈరోజు కన్యారాశి వారికి ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయి. అదనపు ఆదాయం అనేది లభిస్తుంది. ఇక ఒక వ్యవహారంలో దూర ప్రాంత బంధువుల నుండి కీలక సమాచారాన్ని సేకరిస్తారు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారాలలో ఉత్సాహంతో ముందుకు సాగి లాభాలను అందుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారికి నూతన ప్రోత్సాహకాలు అనేవి అందుతాయి. ఇక కన్యా రాశి వారికి ఈరోజు మంచి ధనాదాయం అనేది లభిస్తుంది. విద్యార్థులకు విద్యాలాభం అనేది కనబడుతుంది. ఉద్యోగులకు పదోన్నతులు లభించే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేస్తున్న వారికి పర్మనెంట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. రొయ్యల చేపల చెరువుల వారికి కూడా లాభాలు అనేవి లభిస్తాయి. ఇక ఈరోజు కన్యారాశి వారు శుభవార్తలను అందుకుంటారు. ఆస్తి పంపకాలలో ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకమైన కాలంగా ఉంటుంది. ఇక సినీ రంగం వారికి మంచి అభివృద్ధి అనేది కనబడుతుంది. ఇక భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లు ముఖ్యంగా గృహాలకు సంబంధించిన కాంట్రాక్టులను అధికంగా దక్కించుకోగలుగుతారు. ఇక ఈరోజు మిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక కన్యా రాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నం చేస్తున్నారో వారు శుభవార్తను అందుకుంటారు. షేర్ మార్కెట్లలో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు రెట్టింపు లాభాలను పొందుతారు. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేస్తారు. అలాగే విదేశీయానం చేయడానికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది ఈరోజు. ఇక కన్యా రాశి వారు ఈరోజు ముఖ్యమైన కార్యక్రమాలన్నింటిని కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. శ్రమకు తగిన ఫలితాన్ని కన్యా రాశి వారు పొందగలుగుతారు. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి కాబట్టి దానికి సంసిద్ధంగా ఉండండి. అలాగే ఎవరైతే భూ వివాదాల్లో చిక్కుకొని బాధపడుతున్నారో వారికి రాజీ అని కుదుర్చుకునే అవకాశం అయితే లభిస్తుంది. తప్పకుండా ఉపయోగించుకోండి. ఇక మొత్తంగా లభించే ఆదాయం ఈరోజు కన్యారాశి వారికి సంతృప్తినిస్తుంది. ఇక వ్యాపారస్తులకు నూతన భాగస్తుల ద్వారా పెట్టుబడులు అనేవి అందుతాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలలో పదోన్నతులను పొందే అవకాశం కనిపిస్తుంది. ఇక పారిశ్రామిక రంగాల వారు, సాంకేతిక రంగాల వారికి పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉన్నవి. కళాకారులకు మంచి ప్రోత్సాహం అనేది దొరుకుతుంది మరియు ఊహించని అవకాశాలను కూడా దక్కించుకోగలుగుతారు. రాజకీయ రంగాల వారికి మంచి అనుకూలత అనేది కనబడుతుంది. ఇక కన్యా రాశి వారు తమ కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో శుభవార్తలను అందుకుంటారు. ఇక ప్రేమ విషయంలో కూడా శుభవార్తలు అనేవి అందుతాయి. ఇక కన్యారాశిలోని దంపతుల మధ్య అన్యోన్య దాంపత్యం అనేది నెలకొంటుంది. ఇక కన్యారాశిలోని విద్యార్థులు తమ అంచనాలను చేరుకోగలుగుతారు. ముఖ్యంగా మహిళలకి మానసిక ప్రశాంతత అనేది దొరుకుతుంది. కన్యారాశి వారికి అదృష్ట రంగులు లేత ఎరుపు మరియు నీలం, ప్రతికూలమైన రంగు పసుపు, అదృష్ట సంఖ్య 4. ఈరోజు కన్యారాశి వారు విష్ణు సహస్రనామాలు పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.